అట్లాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం థియేటర్లో శివం భజే, బడ్డీ, అలనాటి రామచంద్రులు ఇలా కొన్ని మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. మరోవైపు ఓటీటీలో 20కి పైగానే కొత్త సినిమాలు, వెబ్ సిరీస్లు స్ట్రీమింగ్కి రెడీగా ఉన్నాయి. ఓవరాల్గా ఉన్నాటిలో నాలుగు మాత్రమే కొంచెం చూడాలని ఆసక్తి కలిగిస్తున్నాయి. ఈ మూవీస్, వెబ్ సిరీస్లో ఏ మూవీ ఏ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయో ఇప్పుడు మనం చూద్దాం. Good Girl Guide to Murder English series August 1వ తారీఖు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. బోర్డర్లెన్స్ పాక్ ఇండోనేషియా మూవీ ఆగస్టు 1 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Love Is Blind Mexico Spanish series August 1 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. మ్యాన్ లఫెట్ టెమో స్పానిష్ మూవీ ఆగస్టు 1 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Modern master SS Rajamouli Telugu documentary August 2 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. Saving Bikini Bottom English movie August 2 నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది. The Land of the Rings, The Rings of Power season 2 English series July 29 నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. Batman Caped Crusader English series August 1 నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. ఫ్యూచరమా సీజన్ 12 ఇంగ్లీష్ సిరీస్ జూలై 29 నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. No Way Out Korean series July 31 నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. King of the Planet of the Apes Telugu dubbed movie August 2 నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. The Bike Riders English movie August 2 నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. ట్యూన్ పార్ట్ 2 తెలుగు డబ్బుడు మూవీ ఆగస్టు 1 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. గుప్సడి హిందీ మూవీ ఆగస్టు 1 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. టారోట్ ఇంగ్లీష్ మూవీ ఆగస్టు 3 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. దాస్ జానకి రాత్ హిందీ సిరీస్ ఆగస్టు 4 నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. బృందం తెలుగు డబ్బుడు సిరీస్ ఆగస్టు 2 నుండి సోనీ లివ్లో స్ట్రీమింగ్ కానుంది. Woman in Blue English series July 31 నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. ఇవండి ఈ వారం థియేటర్లో, ఓటీటీలో రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.